హాయ్ అండి అందరికీ, welcome back to our channel. First of all అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. అలానే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఈ రోజు ఈ వీడియోలో నేను మీకు అమ్మ వాళ్ళ ఊరైతే వచ్చానని చెప్పాను కదా, ఇక్కడ మేము భోగి ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం అనేది వ్లాగ్ అయితే మీతో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఎర్లీ మార్నింగ్ అయితే మేము త్రీ ఓ క్లాక్కి లేచి ఇలా భోగి మంట అయితే వేసుకుంటూ ఉన్నాము. ఈ భోగి మంటలు అనేది మనం ఎక్కువ విలేజెస్ చూస్తుంటామండి, సిటీస్లో అయితే చాలా రేర్గా చూస్తూ ఉంటాము. మేము ఎవ్రీ ఇయర్ పొంగల్కి అయితే ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి ఒంగోలు అయితే వస్తామండి. ఇక్కడికి రాని సిచ్యువేషన్లో అయితే మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు అయితే అస్సలు మంట అయితే వేసుకోమండి. అక్కడ చాలా తక్కువగా వేసుకుంటూ ఉంటారు. ఇంకా ఇలా త్రీ ఓ క్లాక్ లేసి మంట అయితే వేసుకుంటూ ఉన్నాం. చూస్తున్నారు కదా, అందరు కాలనీ మొత్తం అయితే ఎవరికి వీలు పడ్డప్పుడు వాళ్ళు అయితే లేస్తారండి. త్రీకి ఫోర్కి ఫైవ్కి అట్లా ఎవరికి కుదిరినప్పుడు వాళ్ళు లేసి ఇలా మంటలు అయితే వేసుకుంటూ ఉంటారండి. ఇంకా పిల్లలు అయితే లెగవలేదండి. ఫస్ట్ మేము త్రీ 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 థర్టీ అయిందండి నేను లేసేలోపు, అందుకని చెప్పి పిల్లలు లెగవలేదు. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ అయిన తర్వాత అప్పుడు పిల్లలు లేసారు. ఇంకా ఇలా భోగి మంట వేసుకోవడం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే ఇక్కడ ముగ్గులు అయితే వేస్తున్నారండి మా చెల్లి వాళ్ళు. ఇక్కడైతే పిన్ని వాళ్ళ ఇల్లు మా ఇల్లు పక్క పక్కనే ఉంటుందండి. అందుకని చెప్పేసి ఆ ఇంటి దగ్గర ఈ ఇంటి దగ్గర అయితే ముగ్గులు అయితే వేస్తూ ఉన్నారు. ఇది వచ్చేసి మా ఇల్లు అండి. ఇక్కడ మా సిస్టర్ వేస్తుందని చెప్పేసి ఇక్కడ మా పాప కూడా, మా పెద్ద పాప కూడా తనకు వచ్చినట్టు తనైతే వేసుకుంటూ ఉందండి. ఇంకా పక్కన వచ్చేసి మా పిన్ని వాళ్ళ ఇంటి ముందు అయితే మా చెల్లి కూడా వేస్తుందండి, అక్కడ కూడా వేసుకుంటూ ఉన్నారు. ఇలా భోగి మంట వేసుకున్న తర్వాత అందులోనే నీళ్లు పెట్టుకుని కాగబెట్టుకుని ఆ నీళ్లు కనుక స్నానం కనుక చేస్తే చాలా మంచిదండి. ఎవ్రీ ఇయర్ మేము ఇలాగే చేస్తూ ఉన్నాం. చూస్తున్నారు కదా, ఆ మంటల్లోనే ఇంకా వాటర్ అయితే పెట్టుకున్నారండి అందరూ. ఇంకా వాటితో అయితే స్నానం అయితే చేయాలి. వాటితో స్నానం చేస్తే చాలా మంచిదంటండి భోగి రోజు. అందుకని చెప్పేసి ఇంక ఇలా స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా నెక్స్ట్ అయితే టెన్ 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 థర్టీకి అయితే ఇక్కడైతే మేమైతే టెంపుల్కి అయితే వచ్చామండి. ఈరోజు పిల్లలకి భోగి పళ్ళు అనేది టెంపుల్లో అయితే పోస్తూ ఉంటారు. ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఇక్కడ టెంపుల్లో పోస్తూ ఉంటారండి. అందుకని చెప్పేసి ఇంకా అందరూ ఆ కాలనీ వాళ్ళందరూ అయితే ఇంక ఇలా టెంపుల్కి అయితే వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయి ఇక్కడే పిల్లలకి భోగి పళ్ళు పోపిచ్చేస్తామండి ఈరోజు. ఇలా పోయిన పక్షంలో మనం ఇంట్లో ఉన్నట్టయితే ఇంట్లో కూడా పోపించుకోవచ్చు. కానీ ఇక్కడికి వచ్చిన ప్రతిసారి అయితే మేము ఇక్కడ టెంపుల్లోనే పోపిస్తామండి. ఎందుకంటే ఆల్రెడీ టెంపుల్లోనే పోస్తూ ఉంటారు కదా, మనం ఇంట్లో ఎందుకులే అని చెప్పేసి డైరెక్ట్గా టెంపుల్లోనే పోపిచ్చేస్తాము. లేదా హైదరాబాద్లో ఉన్నట్లయితే మేము ఇంట్లో అయితే మనకు మనమైతే పోసేసుకుంటూ ఉంటాము, ఇంటి పక్కన వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళని పిలిచేసి ఇంకా అలా అని చెప్పేసి ఇంకా టెన్ థర్టీకి అయితే టెంపుల్కి అయితే వచ్చామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే మనం పిల్లలకి భోగి పండ్లు పోసే ముందు అయితే ఫస్ట్ స్వామివారికి అయితే పోయాలండి. ఇది రాముల వారి గుడి అంటే అందుకని చెప్పేసి ఫస్ట్ స్వామివారికి పోసిన తర్వాత వచ్చిన ముత్తైదులు పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అయితే ఇంకా పిల్లలందరికీ అయితే ఇట్లా పోస్తూ ఉంటారండి. ఎంతమంది పిల్లలు చూడండి, చాలా మంది పిల్లలు అంటే ఆ టెంపుల్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అయితే వస్తూ ఉంటారండి. ఇంకా వన్ ఇయర్ దగ్గర నుంచి టెన్ ఇయర్స్ పిల్లల వరకు అయితే పోసిపించుకుంటూ ఉంటారు కదా. ఇంకా అందరూ అయితే వచ్చారండి. వచ్చిన వచ్చిన ముత్తైదువులందరూ పెద్దవాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అయితే ఇలా పిల్లలకి భోగి పండ్లు పోసి మంచిగా ఆశీర్వాదం అయితే ఇస్తారండి. ఇంకా ఇలా టెంపుల్లో కనుక పోపించినట్లు మనకు కూడా అంత పని అయితే ఉండదు కదా, చాలా సింపుల్గా అయితే పిల్లలకైతే ఇంకా అందరి ఆశీర్వాదం కూడా ఈజీగా అయితే దక్కుతుంది కదా. అందుకని చెప్పేసి మేము ఇలా టెంపుల్లోనే పోపిస్తూ ఉన్నామండి. ఇంకా ఎందుకంటే ఇక్కడ మనకు ఫెసిలిటీ ఉంది కదా, అందుకని చెప్పేసి టెంపుల్లో పోపిస్తున్నాం. ఇక్కడ పోయిన పక్షంలో అయితే మనం ఇంట్లో అయితే పోసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేను కూడా అయితే మా పిల్లలకైతే వేస్తున్నాను. మా ఇంటి మా పిల్లలకి మా ఇంటి పక్కన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు కొంతమందికి అయితే నేను వేస్తూ ఉన్నాను. నేను అందరికీ వేయట్లేదు, ఎందుకంటే వాళ్ళందరూ నాకు చాలా మంది అయితే తెలియదు. ఇంక ఇలా భోగి పండ్లు పోయడం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంటికైతే వచ్చేసామండి. ట్వెల్వ్ థర్టీ వన్ అయితే అయింది. ఈరోజు భోగి కాబట్టి సెలవు. మా అమ్మ అయితే ఇక్కడైతే లంచ్లోకి అయితే పులగం చేసిందండి. పులగం ఇందులోకి కాంబినేషన్గా అయితే మనకి పచ్చిమిర్చి పచ్చడి అయితే చేసిందండి. ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగా అయితే ఉంటుంది. ఇంక ఇప్పుడు మేమైతే లంచ్ కూడా అయితే ఫినిష్ అయితే చేసామండి. ఇంకా లంచ్ కూడా ఫినిష్ చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే పిండి వంటలు అయితే చేద్దామని చెప్పేసి కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకొని తర్వాత అయితే పిండి వంటలు చేయడానికి స్టార్ట్ అయితే చేసామండి. ఇక్కడ పిండి వంటలు వచ్చేసి మేమైతే ఈరోజు మురుకులు చెక్కలు అయితే చేస్తూ ఉన్నామండి. ఇక్కడ పిన్ని అమ్మ అయితే చేస్తూ ఉన్నారు. వాళ్ళకైతే కొంచెం చేతులు అయితే నొప్పులు అండి, ఇలా కొంచెం ప్రెస్ చేసినట్టు చేయాలి కదా అవి, అందుకని చెప్పేసి అప్పుడప్పుడు నేను కూడా వస్తూ ఉన్నాను. నేను ఇప్పుడు వీడియో తీసుకోవడానికి అని చెప్పేసి వాళ్ళు కొద్దిసేపు అట్లా చేస్తున్నారు అంతే. ఇంకా అది కంప్లీట్ అయ్యేలోపు మళ్ళీ ఆయిల్ కాగిపోకుండా నెక్స్ట్ అయితే చెక్కలకైతే ఇక్కడ పిండి అయితే కలిపేసుకుంటూ ఉన్నారండి. చూస్తున్నారు కదా, ఇంక ఇట్లా కట్టెల పొయ్యి మీద చేయడం అనేది చాలా ఈజీగా ఉంటుందండి. మన పిండి వంటలు చేసేటప్పుడు గ్యాస్ కంటే కూడా ఎక్కువ ఇక్కడ కట్టెల పొయ్యి మీద చేస్తూ ఉంటారు కదా. కొద్దిసేపు వాళ్ళు కొద్దిసేపు నేనైతే చేసుకుంటూ ఉన్నాను. అమ్మ వాళ్ళు పిన్ని అయితే ఎక్కువైతే ఈ చాలా ప్రెస్ చేయాలి కదా, అందుకని చెప్పి వాళ్ళు వత్తలేరండి. చేతులు అయితే వాళ్ళకి నొప్పులు, నాకు చాలా ఈజీగా ఉంటుంది, అందుకని చెప్పేసి నాకు చాలా అలవాటు, అందుకని చెప్పేసి నేనే ఎక్కువ ఒత్తుతూ ఉన్నానండి. అవి అవి అయ్యేలోపు అమ్మ అయితే ఇక్కడ చెక్కల కోసం అయితే పిండి అయితే కలిపి పెడుతూ ఉందండి. ఇంకా అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే చెక్కలు కూడా అయితే చేసేయాలని చూస్తున్నారు కదా. ఇంకా ఈ చెక్కలు కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఏమైనా పిండి వంటలు ఉంటే ఏమైనా ఉంటే తర్వాత అయితే చేస్తామండి నెక్స్ట్ డే అయితే. ఈ రోజు అయితే ఇంకా ఇవైతే కుదిరిపోయినాయండి. ఇంకా ఇవాళ వ్లాగ్ అయితే ఇదన్నీ ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నాను. ఇంకా వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే అండి, బాయ్.